తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 11/9/2025 శనివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. రైతు బంధు డబ్బులు అయితే మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. యాసంగి సీజన్ సంబంధించి రైతు బంధు డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళందరికైతే ఈ రోజు వచ్చేసి 10 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుందన్నమాట. మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పి మీరైతే అనుకోవచ్చు. డబ్బులు పడ్డ ప్రతి ఒక్క రైతుకైతే తప్పకుండా మీ ఖాతాకైతే మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అందరైతే చెక్ చేసుకోండి. ఈరోజు 10 గంటల నుంచి మనకి రైతు బంధు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. యాసంగి సీజన్లో ఇప్పటివరకు మీకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి, ఇంకా పడాల్సిన వారికి ఎంతమందికి ఉన్నాయి అంటే కొంతమందికి ఏమైందంటే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు పడ్డాయి. అలా 4, 5, 6 ఇంకా ఉండి వాళ్ళకి పడలే వాళ్ళు ఉన్నారు. అలానే ఎకరం నుంచి 4 ఎకరాల వరకు పడి ఆ పై పడని వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఒక ఎకరం కూడా పడని వాళ్ళు ఉన్నారు. 10 ఎకరాల లోపు పడి ఇంకా మీద 15 ఎకరాల వరకు పడాల్సిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. చాలామంది నిన్న వీడియో కింద కూడా కామెంట్ పెట్టారు, 4 ఎకరాల వరకు నాకు డబ్బులు పడ్డాయన్న, మిగతా మాకు పడలేదు. అలానే ఇప్పుడు ఈ యాసంగి సీజన్ సంబంధించి ఇంకా మాకైతే 3 ఎకరాలే పడ్డాయి, 2 ఎకరాలే పడ్డాయి, అసలు నాకు ఒక ఎకరం కూడా పడలేదన్నా అని చెప్పేసి జిల్లాల పేర్లు పెడుతున్నారనమాట. అయితే మీ అందరికి కూడా ఒకసారి ఏం చేస్తారంటే మీకు ఇప్పటివరకు యాసంగి సీజన్లో ఎంతవరకు డబ్బులు పడ్డాయి అంటే ఎకరం వరకే పడుంటే ఎకరం వరకే పడ్డాయన్న, ఇంకా నాకు మిగతా ఎకరాలకు పడలేదు అని అలా కామెంట్ చేసి మీది ఏ జిల్లా కామెంట్ చేయండి. ఈరోజు ఈ 10 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే ఎకరానికి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, ఈరోజు మొత్తం 5 ఎకరాల వారికి అందరికైతే డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. డబ్బులు పడ్డ ప్రతి ఒక్కరికి కూడా ఖాతాకు మెసేజ్లు వస్తాయి, చెక్ చేసుకుంటూ ఉండండి. డబ్బులు పడ్డ తర్వాత వెంటనే వచ్చేసి నాకు కామెంట్ చేయండి, అన్న నాకు డబ్బులు వచ్చాయన్న అని చెప్పేసి అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే తప్పకుండా ఒకసారి వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ అయితే షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. Rythu bharosa డబ్బులు కనుక తప్పకుండా మీకు ఈరోజు అయితే పడతాయన్నమాట. ఓకేనా?